అబ్బా, గాజులు ఎంత బాగున్నాయి, మంచి మంచి డిజైను. హాయ్ అండి, నమస్తే. నేను మీ స్వప్నికాని. ఈరోజు మా బ్యాంగిల్ షాప్లో నా బ్యాంగిల్స్ అన్నీ చూపిస్తాను. సంక్రాంతికి మనం ఏ ఏ బ్యాంగిల్స్ తీసుకొచ్చాము అనేది ప్రతి ఒక్కటి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి. నేను డిస్ప్లేలో కూడా వేసాను ఈ బ్యాంగిల్స్. చాలా అంటే చాలా బాగున్నాయి. మల్టీ కలర్స్ కూడా తీసుకొచ్చాను, పెద్దవాళ్ళకి కూడా తీసుకొచ్చాను. చుక్క గాజులు అంటారు, అవి కూడా అద్భుతంగా ఉన్నాయి. సో డిస్ప్లేలో వేసినవన్నీ కూడా, గ్లాస్లో వేసినవన్నీ కూడా చాలా అంటే చాలా బాగా కనిపిస్తున్నాయి. సో ఇవైతే ఆన్లైన్లో ఎక్కువగా అయితే ఇప్పుడు ఆర్డర్ పెట్టుకుంటున్నారు ప్రతి ఒక్కరు కూడా. వాటర్ కలర్స్లో ఉంటాయి. చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయండి. మేమైతే ప్యాక్ చేసేస్తున్నాము, ఎందుకంటే తీసాము, చూసాము, డిస్ప్లేలో వేసాము, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. కొత్త కొత్త గాజులు కొత్త కొత్తగా ఉన్నాయి. పండగ వస్తుంది కదా, అంతా మనకు కొత్తగానే ఉండాలి. తిను మా అక్క చాలా స్పీడ్గా పని చేస్తుంది అనుకుంటున్నారా? చేస్తుంది పని, బట్ కాకపోతే చూసారా నీట్గా సరుతుంది. అదేవిధంగా దీనికి గాజులు వెయ్యడం కూడా వచ్చు. చేపట్టుకొని గాజులు వేస్తారు కదా అట్లా. నేనైతే హ్యాపీగా సింగిల్ బ్యాంగిల్స్తో ఆడుకుంటున్నాను, ఎందుకంటే నాకు అంత చాలా నచ్చింది. వాటర్ కలర్స్ చాలా అంటే చాలా బాగుంది. ఈ టైంలో ఆన్లైన్లో ఎక్కువ రన్నింగ్ ఐటమ్ ఏదనంటే ఈ బ్యాంగిల్సే. చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. ఫోన్లో కన్నా బయట ఇంకా బాగున్నాయండి. మల్టీ కలర్ ఉన్నాయి, మనకు నచ్చిన కలర్స్, సైజు కూడా అవైలబుల్. చూసారా, పింక్ ఉంది, గ్రీన్ ఉంది, బ్లూ. తర్వాత చిన్నపిల్లల గాజులు కూడా సేమ్ మల్టీ కలర్సు, అన్ని రకాల గాజులు కూడా తీసుకొచ్చేసాను. చాలా అంటే చాలా అద్భుతంగా ఉన్నాయి. ఒక్కొక్క మోడల్ చూపిస్తుంటే పెద్దవాళ్ళకన్నా చిన్నపిల్లల గాజులే బాగున్నాయి అనిపించింది నాకు. చాలా రకాలు ఉన్నాయి. ఇదిగోండి, ఇవైతే ఇంకా మెరుస్తున్నాయి స్టోను. మక్కైతే ట్రై చేసింది ఎలా ఉంటాయి అని. యాక్చువల్లీ మక్కకు బ్యాంగిల్స్ వేసుకోమని చెప్పాను నేను, నీ చేతికి ఎలా ఉంటాయి చూడు అని. మా అక్క ఏమన్నదంటే, నేను బ్లాక్గా ఉన్నాను, దానికి తోడు నేను స్కిన్ కలరు శారీ కట్టుకున్నా, నువ్వే వేసుకో అనేసి నాకు పెట్టింది. నాకు కూడా బ్యాంగిల్స్ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్, అందుకోసమే నేనైతే వేసుకున్నాను. ఒక చేయికి ఎందుకు ఇంకొక చేయికి కూడా పెట్టు అని చేయి కూడా చాపాను, ప్లీజ్ పెట్టు అని. సో చూసారా ఎంత బాగున్నాయో. నా చేయికి ఎంత బాగుంటే మీకు ఎంత బాగుంటాయి కదా.
ఎప్పుడు కూడా ఆడవాళ్ళు గాజులు వేసుకొని ఉండాలండి. ట్రై చేయండి మీరు కూడా, ఓకేనా? నేనైతే మన షాపులో ఎప్పుడు బ్యాంగిల్స్ తీసుకొచ్చినా కానీ సోషల్ మీడియాలో అయితే పోస్ట్ చేస్తాను నా యూట్యూబ్ ఛానల్లోన. అదేవిధంగా మన ఇన్స్టాగ్రామ్లో, మోజ్లో, నెక్స్ట్ ట్విట్టర్లో కూడా నేను పోస్ట్ చేస్తాను, ఫేస్బుక్తో సహా. ఎందుకంటే ఎవరికి ఏ గాజులు నచ్చుతాయో తెలియదు. ఆడవాళ్ళకి ఇష్టమైనది గాజులు, బట్టలు, బొట్టులు, ఈ మూడే. గాజు, స్టిక్కర్సు, శారీసు, డ్రెస్సెస్ చాలా అంటే చాలా ఇష్టంగా చూసుకుంటారు. నేనైతే హ్యాపీగా ఎంత హ్యాపీగా ఉన్నానో చూసారా గాజులు పట్టుకొని. ఆ ఫీలింగ్ అయితే ఏమీ లేదు, నాకుంటే బాగుండు వేసుకుందును అని. ఎందుకంటే మా షాప్లోనే రకరకాల గాజులు నేనే తీసుకొస్తాను. ఆ అదృష్టం అనేది నాకు వచ్చింది. అందరికీ తెచ్చి నేనే ఇవ్వగలిగే అదృష్టం అయితే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అందరూ చూడండి, ఇంత హ్యాపీగా ఇన్ని గాజులు వేసుకొని నేనుంటాను కదా. సో ఉన్న వాళ్ళైతే గాజులు వేసుకోండి అందరూ కూడా, బోడి చేతులతో ఉండొద్దు. మన సాంప్రదాయం హిందూ సాంప్రదాయం కదా. ఇవన్నీ మీరు ఆన్లైన్లో చూడండి ఎంత బ్రైట్నెస్ కనిపిస్తాయో. ఇక్కడ కూడా అంతే కలర్ఫుల్గా స్టోన్ అయితే ఎంత చక్కగా మెరుస్తుంది. సంక్రాంతికి చుట్టాలందరూ వస్తారు కదా, అప్పుడు మనము గాజులు వేసుకొని ముచ్చటగా ఆడపిల్లలం కదా మనం, చాలా అంటే చాలా చక్కగా చూసుకుంటారు మన అమ్మ వాళ్ళు అయితే. బట్టలతో సహా గాజులు వెంటనే కొనేస్తారు. ఎంత ఆనందంగా ఉన్నాను చూసారా, ఎంత సంతోషంగా ఉంటున్నాను చూసారా. ప్రతి చిన్నపిల్లల గాజులు కూడా ప్రతి ఒక్కరు కూడా చూపిస్తున్నాను చూడండి, సరేనా? ఏది ఈ వీడియో చివరి వరకు చూడండి, మిస్ అవ్వకండి.
వరకు సరిపోతాయి. అన్ని కలర్స్ ఉన్నాయి, అన్ని డిజైన్స్ కూడా ఉన్నాయి. ఓకేనా? ఇందులో పెద్దోళ్ళు కూడా ఉన్నాయి. పెద్దోళ్ళవి నా చేతులకి వేసుకుంటాను. వెయిట్ అక్క, పెద్దోళ్ళవి ఇవ్వక ఇవి ఇవి
ఏం దీన్ని కవర్ అయిపోలేదు.
పర్లేదులే ఇవ్వు. ఇదిగోండి పెద్దోళ్ళవి, పది సంవత్సరాలు, తొమ్మిది సంవత్సరాలు, ఎనిమిది సంవత్సరాలు. సన్నంగా ఉంటే నాలాగుంటే ఇక్కడికి వెళ్ళిపోతాయి, సంక దగ్గరికి వెళ్ళిపోతాయి. కలర్స్ వాళ్ళ డ్రెస్ కలర్స్ చాలా బాగున్నాయి. ఇదిగో అక్క, ఇదిగో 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 ఇంకా కలర్ఫుల్గా ఉన్నాయి అందులో ఉన్న గాజులు అయితే తెలుసా.
ఇంకా బాగుంది.
ఇది కొంచెం లైట్ కలర్స్, అవి డార్క్ కలర్స్. ఇదిగో అక్క. ఓకే, ఇలాగా ఎర్రగా ఉందా దగ్గరికి.
మరే ఏట్రా నీకు?
దో దోపం ఒకటి పెట్టినారా?
ఇవ్వరా?
పాపం ఇవ్వట్లే. పాపం పాపం పాపం.
కదా ఎక్కడ ఇటు చూడు, చూపించాక అక్కడ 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 చూడు. ఇది కూడా వేసి ఇంకొక ఒక ఏసి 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 దగ్గర ఇలా చూపించు. మళ్ళీ ఫోటో తీ ఇప్పుడు.
రెడ్ రెడ్ ఉంది.
మళ్ళీ ఇలా చూపి, ఇలాగ నీ మమ్మీ పెట్టు అలాగా. ఆ, అలాగా అది
బాగున్నాయా?
అది చెప్ప చెప్ప కాదు. ఉమ్. ఉమ్, గాజు అందులో మోడల్స్. దీనికి స్టోన్ ఉంటుంది, అది ప్లెయిన్. చాలా మందికి ప్లెయిన్ ఉంటేనే చాలా ఇష్టం.
ఓ నా ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిపోయింది.
ఓకేనా?
మనకి ఎక్కువగా మన ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే చిన్నపిల్లలకే ఎక్కువ తీసుకుంటాం. ఎందుకంటే వాళ్ళు ఎన్ని గాజులు వేసినా చెదగొడతారు, ఆడుకుంటారు కనుక. సో వాళ్ళ కోసం నచ్చినన్ని గాజులు మనం మంచి మంచి డిజైన్స్ తీసుకొచ్చేసాము. మీరైతే చూడండి, కలర్ఫుల్గా ఉన్నాయి. ఎందుకంటే పల్లెటూరులో ఉన్న వాళ్ళకి ప్రతి ఒక్కరు కూడా మనకి కలర్ఫుల్ బ్యాంగిల్సే వేస్తారు, డల్గా ఉన్నవి అస్సలు వేసుకోరు. వీడియో ఫస్ట్లో చూపించాను కదా ఫ్రెండ్స్, సింగిల్ బ్యాంగిల్స్ అని. మంచి మంచి కలర్స్ ఉన్నాయి, వాటర్ కలర్స్లా మెరుస్తాయి, చాలా అంటే చాలా బాగా మెరుస్తాయి. Three stones step by step step by step అట్లా. ఇవి కూడా పెద్దవాళ్ళ గాజులే. ఈ మిడిల్లో ఉన్నవి చిన్నవాళ్ళవి, రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఉన్నవి పెద్దవాళ్ళవి స్టోన్ బ్యాంగిల్స్. చాలా అంటే bright stones, light colour gold and white stones కూడా వచ్చాయి. ఇవి చిన్న పిల్లల గాజులు. మా మురళి దానికి వేస్తున్నాడు కదా కవర్కి, సో పేపర్లో పెట్టినవి చిన్నపిల్లలవి. అంటే చిన్నపిల్లల గాజులు అంటే పుట్టిన పిల్లల నుండి ఫిఫ్టీన్ అంటే పదిహేను సంవత్సరాల వరకు చిన్నపిల్లల గాజులు అన్ని రకాలు కూడా ఉన్నాయి. ఇవైతే చాలా అంటే చాలా నాకు ఇష్టం ఫ్రెండ్స్. ఎందుకంటే చెమ్కీలు ఉంటాయి, ఆ చెమ్కీలు వేసుకుంటే చాలా అద్భుతంగా ఉంటాయి చిన్నపిల్లలు. చిన్నపిల్లలు అంటే ఒక ఫైవ్ ఇయర్స్ నుండి దాదాపుగా ఒక టెన్ ఇయర్స్ లోపు. ఎందుకంటే సన్నంగా ఉన్న వాళ్ళకైతే సరిపోతాయి, లావుగా ఉన్న వాళ్ళకైతే కొంచెం ఇబ్బంది. బట్ వేరే బ్యాంగిల్స్ అయినా వేసుకుంటారు వాళ్ళు. చూడండి ఇంత చక్కగా మేమైతే బ్యాంగిల్స్ తెచ్చుకున్న తర్వాత పేపర్లో పెడతాము, ఎందుకంటే పగిలిపోతాయి కదా, పగలకుండా ఉండడం కోసం అని ఈ మ్యాజిక్లు ఈ జిమిక్స్ అన్నీ చేస్తాం. జై శ్రీరామ్. సో ఇలా చేస్తాము. లాస్ట్కి వచ్చేసరికి ఆ బ్యాంగిల్స్ కవర్లు కూడా తీసేసి పక్కన పెడేస్తాము. ఇంత కలర్ఫుల్గా ఉన్నాయి తెలుసా, వీడియోలో ఎలా ఉన్నాయో బయట కూడా అలానే ఉన్నాయి. Orange colour, pink colour, yellow colour చాలా బ్రైట్గా కనిపిస్తుంది. బ్లూ, ఇంకా గ్రీన్ చూసారా, రేడియం గ్రీన్ అనుకుంటాను. చాలా అంటే అద్భుతంగా అనిపిస్తుంది, అంత కలర్ఫుల్గా. ఇది కొంచెం లైటు, అవి ఇవి అయితే ఇంకా హైలైట్ అండి బ్యాంగిల్స్. గ్లాస్ బ్యాంగిల్ చాలా అద్భుతంగా ఉన్నాయి.
నేనైతే టూ సైజెస్ తీసుకొచ్చాను. టూ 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 ఫోరే తెచ్చాను. టూ సిక్స్ అనేది మాకు వెళ్ళదు. సింగిల్ బ్యాంగిల్ అయితే ఎవరు తీసుకోరు టూ సిక్స్లో. Two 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 four. But పిల్లలకైతే జీరో సిక్స్ నుండి one dash fourteen fourteen size. So చాలా బాగుంది. అలాగే అదేవిధంగా నేనైతే రబ్బర్ బ్యాండ్స్ అయితే అద్భుతమైన రబ్బర్ బ్యాండ్స్ న్యూ ఇయర్కి అయితే నేనైతే తక్కువకి ఇచ్చాను. చిన్నపిల్లలు వచ్చారు ఫ్రెండ్స్కి. న్యూ ఇయర్కి అయితే గ్రీటింగ్ కార్డ్స్కి బదులు ఇది కూడా ఇస్తారు ఫ్రెండ్స్కి. చిన్నపిల్లలు స్కూల్ నుండి వస్తే నేను వాళ్ళకి తక్కువ రేటుకి ఇచ్చాను ఇదైతే తెలుసా, కేవలం వాళ్ళ కోసమని. హ్యాపీగా ఫీల్ అవుతారు కదా పండక్కి. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. నేనైతే నా గాజుల షాప్లో కస్టమర్స్ వస్తే నేనే ఇస్తాను రబ్బర్ బ్యాండ్స్ అవని, బ్యాంగిల్స్ అవని, nail polish, A to Z jewellery ఏదైనా కానీ నేనే సేల్ చేస్తాను. అక్కడ వర్క్ చేసేది కూడా నేనే. నేనైతే మొహమాటం లేకుండా ఈ పని ఆ పని ఏముండదు, అన్ని పనులు చేసుకొని వెళ్ళిపోతాను. విసుగు అస్సలు విసుగుండదు. సో కాన్ఫిడెన్స్గా బ్యాంగిల్స్ కూడా తీసేటప్పుడు పడిపోతాయని చెప్తారు వాళ్ళు, అయినా భయపడను. సో షాపులో చూసారా బ్యాంగిల్స్ ఎలా పెడతాను అనేది మీకు తెలుస్తుంది. భయపడకుండా గ్లాస్ బ్యాంగిల్స్ కూడా అవైతే కాస్ట్లీవి అయినా కానీ భయపడకుండా పెడతాను. ఈ బ్యాంగిల్స్ అయితే ఇంకా ఈజీగా పట్టుకుంటాను. వచ్చే వాళ్ళు అయితే కస్టమర్స్ భయపడతారు, అమ్మో పడిపోతాయేమో అని. నేనైతే భయపడొద్దండి, నాకు అలవాటు అని చెప్తాను. అయినా కానీ వాళ్ళు భయపడతారు. చాలామంది నాకు సపోర్ట్ చేశారు. షాప్కి వచ్చి గ్లాసులో బ్యాంగిల్స్ వాళ్ళే తీసుకునేవారు. నేను డాన్స్ కూడా ఖాళీ టైంలో ఎవరైనా కస్టమర్స్ రానప్పుడు నేను డాన్స్ కూడా చేసుకుంటాను. చాలా హ్యాపీ అనిపిస్తుంది, ఎంజాయ్ చేస్తాను. ఖాళీగా ఉండే టైంలో డాన్స్ లేదా ఖాళీ లేనప్పుడు వర్క్ చేసుకుంటాను. ఈరోజైతే బ్యాంగిల్ అయితే నేను డిఫరెంట్ డిఫరెంట్ మోడల్ బ్యాంగిల్ చూపించాను. అవి కూడా చూపించిన తర్వాత ఎలా సర్దాలి, తీసిన తర్వాత కస్టమర్కి ఇచ్చిన తర్వాత మనం ఎలా లోపల పెడతాము, ఎవరైనా మనకి హెల్ప్ చేస్తారా లేదు, మనమే చేసుకోవాలి కదా. సో అలా చేస్తాను, మీకు కూడా తెలుసు, అలానే చూపిస్తాను. ఎంత చక్కగా ఎవరు తీస్తారు చెప్పండి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అయిపోయింది, ప్యాక్ చేస్తాను. ఓపెన్ చేసేది నేనే, ప్యాక్ చేసేది నేనే. మీకు చెప్పాను కదా, ఒక బాక్సు చేతితో తీస్తాను, ఇంకొక బాక్స్ కూడా ఆ చేతితో తీసి ఈ చేతితో తీస్తాను, నోటుతో తీస్తాను. అందు మీద ధూళి ఉంటే ముందు పేపర్తో తుడుచుకుంటాను, లేదంటే కవర్తో అయినా లేదు క్లాత్తో అయినా తుడుస్తాను, ఇబ్బంది ఉండదు. నోటుతో బ్యాంగిల్ తీస్తాను, చేతులతో తీస్తాను, అవన్నీ చూపిస్తాను. కస్టమర్స్ అయితే ఇబ్బంది పడతారు.
నన్ను చూసి మీరు ఫీల్ అవ్వకండి. ఇదిగోండి బ్యాంగిల్స్ తీస్తున్నాను, అన్నీ చూడండి అని అన్నీ తీసి ఇలానే వేస్తాను. చాలా అంటే వర్క్ చేసేటప్పుడు హ్యాపీగా ఉండడానికి అంటే హ్యాపీతో చేస్తాను. అంటే నా మీద నాకు కాన్ఫిడెన్స్ చేసుకుంటాను, అది నాకు హ్యాపీ హ్యాపీనెస్ అనేది ఇస్తుంది. ఎవరో తీసి చేస్తారు, సపోర్ట్ సపోర్ట్ అనేది ఎవరు చేసినా కానీ ఒక్క పది నిమిషాలు ఇరవై నిమిషాలు చేస్తారు. తర్వాత వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేనే కదా, మన వర్క్ మనం చేసుకోవడంలో తప్పేముంది. సో అందుకోసమని బ్యాంగిల్స్ తీసినా పెట్టినా సరిదినా కానీ మ్యాక్సిమం నేనే చేస్తాను work. Thank you guys, thank you so much my lovely subscribers, my lovely YouTube family, Insta family, social media అందరికీ కూడా ధన్యవాదాలు. నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు, చేసుకోలేని వారు SwapnikaKs YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నాకు లైకుల కన్నా ఎక్కువ కావాల్సింది ఏంటంటే కామెంట్స్. మీరు అమూల్యమైన కామెంట్ చేస్తే నాకైతే నాకు చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది. నా వీడియో చూసారు, నేను చేసే పని చూసి వాళ్ళకి నచ్చి కామెంట్ చేశారని నేను హ్యాపీగా ఫీల్ అవుతాను. మీ అందరికీ మరొకసారి హ్యాపీ న్యూ ఇయర్. ఈ ట్వంటీ ట్వంటీ ఫిఫ్త్లో మీరు అనుకున్నవన్నీ జరగాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. Thank you so much. Swapnika K S అనే యూట్యూబ్ ఛానల్ని, ఇన్స్టాగ్రామ్ని ఫాలో అవ్వండి. Thank you.